ముందుగా మన స్టూడియోలో తెలుగుదేశం పార్టీకి చెందిన జిల్లా ఉపాధ్యక్షుడు మారెళ్ల వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. నమస్తే సార్. ముందు
నమస్తే.
దర్శిలో సార్, దర్శిలో ఇటీవల కాలంలో టీడీపీ పార్టీ బలహీనపడిందనే టాక్ నడుస్తుంది. దీని పట్ల మీరేమంటారు?
దర్శిలో టీడీపీ పార్టీ బలహీనపడిందని ఎవరు చెప్పారు? దర్శిలో టీడీపీ క్యాడర్ బలంగా ఉంది. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని కేటాయించడంలో జాప్యం జరిగినందువల్ల ఆపోజిట్ పార్టీ వాళ్ళు సృష్టించిన ఘనత ఇదంతా. అంతేగాని దర్శిలో తెలుగుదేశం పార్టీ క్యాడర్ బలంగా ఉంది. మొన్న అభ్యర్థిని ప్రకటిస్తే నిన్న ఉదయం 10:30కు మెసేజ్ పెడితే సాయంత్రం 5 గంటలకి సుమారుగా 5,000 మంది కార్యకర్తలు మాకు ఆత్మీయ సమావేశానికి వచ్చారు. అంటే మా క్యాడర్ ఏ విధంగా ఉందో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు.
సరే సార్, దర్శిలో గొట్టిపాటి లక్ష్మి గారిని అభ్యర్థిగా ఉంచారు. ఆమె దర్శిలో పెద్దగా ఎవరికి తెలియదు. ఆమె ఎలక్షన్స్లో ఎలా ఫేస్ చేయగలదు?
సరే, ప్రతి ఒక్కరి ప్రశ్న ఇదే దర్శి కాన్స్టిట్యున్సీలో. కానీ గొట్టిపాటి లక్ష్మి గారు దివంగత స్వర్గీయ స్వచ్ఛమైన మచ్చలేని నాయకుడు గొట్టిపాటి హనుమంతరావు గారి మనవరాలు. గొట్టిపాటి హనుమంతరావు గతంలో రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేసి ఉన్నారు. అలాగే గొట్టిపాటి లక్ష్మి గారి వాళ్ళ నాన్న దివంగత గొట్టిపాటి నర్సయ్య గారు మార్టూరు నియోజకవర్గం నుంచి 1,02,000 ఓట్ల మెజార్టీతో రాష్ట్రంలోనే నెంబర్ 1 మెజార్టీతో గెలుపొందిన వ్యక్తి గొట్టిపాటి నర్సయ్య గారు. అలాంటి వ్యక్తి కుమార్తె ప్లస్ పక్క కాన్స్టిట్యున్సీలో ఉన్న అద్దంకి నియోజకవర్గానికి చెందిన గొట్టిపాటి రవి గారి వాళ్ళ అన్న కూతురు, వాళ్ళ మామయ్య గారు కడియాల వెంకటేశ్వర గారు నర్సరావుపేటలో ప్రముఖ డాక్టర్. ఇన్ని తరహాల్లో ఆవిడ కూడా మన మార్టూరు ప్రకాశం జిల్లా ముద్దుబిడ్డే కాబట్టి ఖచ్చితంగా అంత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే ఏం లేదు దర్శి నియోజకవర్గ ప్రజలకు.
దర్శిలో బూచేపల్లి దాటికి తట్టుకునే పరిస్థితి ఉందా?
బూచేపల్లిని దాటిని తట్టుకోగలంటే ఇదేమైనా యుద్ధమా, కొట్టుకునేదా? రాష్ట్రంలో మీరు గత ఎలక్షన్లను పరిశీలిస్తే 2014 ఎన్నికల్లో ఇక్కడి నుంచే ఇదే కాన్స్టిట్యూషన్ నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి మీద సిద్ధారావు గారు తెలుగుదేశం తరఫున పోటీ చేయడం జరిగింది. ఆ ఎన్నికల్లో ఇక్కడనే శివప్రసాద్ రెడ్డి గారి మీద సిద్ధారాఘవరావు గెలవటం, ఇక్కడ మంత్రిగా ప్రాతినిధ్యం వహించడం జరిగింది. మరి తట్టుకోవడం అంటే ఎంతవరకు సాధ్యం? తట్టుకునేది అంటే కేడర్ బలంగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, జగన్ చేస్తున్న అనిశ్చిత వైఖరి, ఇవన్నీ ఆలోచించి రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పార్టీని పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ తరహాలోనే ఖచ్చితంగా మేము దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తామని స్పష్టంగా తెలియపరుస్తుంది.
మరి జగన్కి 175కి 175 అంటున్నారు కదా సార్, అది ఓకేనా?
170 175 అని జగన్ చెప్తున్నారు. మీరు ఒకసారి ఆలోచిస్తే గతంలో జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ దాకా 3 క్లీన్ స్వీప్ చేశాం మేము. అది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరి తీర్పే కదా. రెండోది, గతంలో జరిగిన దర్శి మున్సిపల్ ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యే దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా పీకేస్తామన్నారు. అలాంటిది మేము వైసీపీ జెండా పీకేసి మున్సిపాలిటీ టీడీపీ జెండా నిలబెట్టిన ఘనత మా పార్టీకి ఆడది ఉంది. అలాంటి పరిస్థితుల్లో మేము రేపు కూడా రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జెండాని ఖచ్చితంగా ఎగరేస్తామని స్పష్టంగా తెలియపరుస్తున్నాం.
సీనియర్ నాయకుడుగా మీరు ఈ ఎన్నికల్లో దర్శిలో ఎలా ముందుకు పోతున్నారు?
మేము గతం మాదిరిగానే ప్రతి గెలుపును మా గెలుపులాగా భావించి దర్శి నియోజకవర్గంలో ఉన్న మండల పార్టీ అధ్యక్షులు కానీ, వివిధ హోదాలో ఉన్న పదవులో ఉన్న నాయకులు కానీ, స్థానిక మాజీ శాసనసభ్యులు నారపశెట్టి పాపారావు గారి ఆదేశాలు ప్లస్ చైర్మన్ గారి ఆదేశాలు, ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి నూగసాని బాలాజీ గారి సూచనలతో ప్రతి నియోజకవర్గంలోని ప్రతి ఇంటిని, ప్రతి విలేజ్ని సందర్శించి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు కానీ, చంద్రబాబు నాయుడు గారు అధికారం లేకపోతే మేము ఏ విధంగా ఏం చేయగలం అనేది, జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో ఒక జాబ్ క్యాలెండర్ వేయలేదు, మెగా డిఎస్సి లేదు. ఈ మధ్య చెప్పారు మెగా డిఎస్సి అంటే ఎన్నికల కోసం చెప్పారు. ఇవన్నిటిని వివరించి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి గొట్టిపాటి లక్ష్మి గారిని మరియు పార్లమెంట్ అభ్యర్థి అయిన మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని కూడా అఖండ విజయంతో గెలిపించుకుంటామని మీ తరపున దర్శి నియోజకవర్గ ప్రజలకు తెలియపరుస్తూ ఉన్నాం.
Thank you sir, మా స్టూడియోకి వచ్చినందుకు.
ఓకే, thank you, నమస్తే.